నమస్తే అండి. గార్డెన్లో రంగురంగుల మందారాలు ఉన్నాయి. పూజ కోసం పువ్వులు కోద్దాం రండి. అక్కడ ఆరెంజ్ కలర్ చూడండి ఎన్ని ఉన్నాయో, అన్నీ కోద్దాం. ఒక్కొక్క మొక్కకు 1-2 పువ్వులు ఉంచేసి మిగతావన్నీ కోసేద్దాం. ఇక్కడ ఎరుపు రెక్క మందారం, ఇగోండి రెక్క మందారం అయితే చాలా కొమ్మలు ఉన్నాయి. అదే కొమ్మలు నాటాను చాలా. ఇక్కడ ఎరుపు ముద్ద మందారమే పెద్ద పువ్వులు, ఇందులో చిన్నవి ఉన్నాయి, ఇది పెద్దది, మీడియం సైజు ఉన్నాయి చూడండి. ఇది ముద్ద. ఇంకా కలువ మందారాలు, ఆరెంజ్ కలరు కలువ మందారాలు కోద్దాము. అండ్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కోద్దాం. ఇవైతే చాలా ఎక్కువ అవుతున్నాయి. కలర్ కూడా చాలా బాగుంటాయి, ఫొటోస్కి పెడతాం కదా, కలర్ కూడా చాలా బాగుంటున్నాయి. ఈ కొమ్మలు ఇంచుమించు ఒక మొక్కవే నేను 12 ఎన్నో నాటుంటానండి. 12 మొక్కలు 13 మొక్కలు ఉన్నాయి ఇవి అండి. చూడండి ఎంత బాగుంటాయో ఇవైతే. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇవి నిన్నటి పువ్వులు, కొయ్యలేదు, ఇలానే వాడిపోయాయి. ఇక్కడ ఒకటి. ఇదిగోండి ఇప్పటికి ఆరెంజ్ కలర్ మందారాలు ఇన్ని అయ్యాయి. ఇంకా అటువైపు ఒక మొక్క ఉంది, దానికి ఒక పువ్వు పూసింది. ఇది పసుపు అంటే చందనం కలరు రెక్క మందారం. ఇదిగోండి బంతి పువ్వులు కొన్ని తీద్దాము. ఇవి లాస్ట్ అయిపోయాయి కదా, అందుకే చిన్న చిన్నవి అయ్యాయి. స్టార్టింగ్లో పెద్ద పువ్వులే అయ్యాయి. ఇంకా అటువైపు కూడా ఉన్నాయి పెద్ద పువ్వులు అయ్యే మొక్కలు. ఇవ్వండి, ఇదిగోండి ఇవి కూడా పేరు తెలియదు కానీ ఇవి ఒక 3 రంగులు ఉన్నాయి. ఇవి చామంతి పువ్వులు కొన్ని తీద్దాము. అన్నీ ఇంకా అయిపోయాయి చామంతులు అయితే అన్నీ అయిపోయాయి, వాడిపోయాయి. ఇదిగోండి కొన్ని చామంతులు, గులాబీ రంగు రెక్క మందారాలు ఇవి.
పసుపు ముద్ద మందారం అండి. ఇవి కొమ్మల నాటు ఒక 3-4 ఉన్నాయి పసుపు. కొన్ని రుద్రాక్ష పువ్వులు తీద్దాం అండి. ఇవి విత్తనాలే, మనకి బంతి మొక్కలు ఎలాగైతే విత్తనాలు పడలేస్తాయో ఇవి కూడా అంతే, విత్తనాలు పడే మొక్కలు లేస్తాయి. కొన్ని ఇందులో రంగులు కూడా ఉంటాయి. ఈ ఒక్క రంగే ఉంది మా గార్డెన్లో. ఇంతకుముందు ఆరెంజ్ కలర్ తీసాం కదా, ఇందులో ఇగోండి ఇది purple colour. Orange colour double shade తీసాము, ఇది పర్పుల్ కలర్. ఇది ఇవి బాగా అవుతాయి. ఇగోండి ఇక్కడ తెలుపు మందారాలు ఉన్నాయి, తెలుపు రెక్క మందారం అండి. ఇవి కాగడా మల్లెలు కొన్ని పడిపోతున్నాయి చాలా అండి. ఇక్కడ తెలుపు డిసెంబరాలు ఉన్నాయి కొన్ని, నీలం డిసెంబరాలు కొన్ని అండి. ఇవన్నీ పెద్ద బంతి పువ్వులు అనుకున్నాం కదా, ఇగోండి ఇవన్నీ కొంచెం పెద్దవి ఇంతకు ముందు కంటే ఇవి ఈ మొక్కలు. ఇక్కడ రెండు రంగులు ఉన్నాయి, ఇది కొంచెం డార్క్ కలరు, ఇక్కడ ఇగోండి లెమన్ ఎల్లోలా ఉంటుంది ఇది. ఇక్కడ సెంటు మల్లెలు ఉన్నాయి, అవి తీద్దాం. ఇగోండి ఇవి సెంటు మల్లెలు. అవి ఇవైతే చాలా మొక్కలు అయిపోతాయి క్రింద అంటు మొక్కలు, మల్లెపూల్లా ఉంటాయి కానీ పెట్టుకోవటానికి పనికిరావు, దేవుడికి వరకు పర్వాలేదు, చిన్న పేళ్ళ ఉంటాయి అండి. ఇలా గుత్తులు గుత్తులుగా అవుతాయి. ఇక్కడ ఒకటి ఉంది ఆరెంజ్ కలరే, కొమ్మ నాటింది. ఇక్కడ ఒక పువ్వు పూసింది ఇగోండి. ఇవన్నీ ఎరుపు రెక్క మందార ఇవన్నీ అంటే అటు ఉన్నాయి అండి. ఇక్కడ ముద్ద మందారం అన్నాను కదండి, అది చిన్నది, అందులో చిన్నది ఇది అండి. ఈ రెక్క మందారాలు అయితే చాలా అవుతాయి. ఇటు ఉంది. ఇవి కూడా చాలానే కొమ్మలు నాటానండి, ఎక్కువ మొక్కలే ఉన్నాయి. ఇవి బాగా అవుతాయి, ఇంకెప్పుడు పువ్వులు పూస్తూనే ఉంటాయి. ఇవైతే రెక్క మందారాలు ఎక్కువ అవుతాయి ముద్ద కంటే. ఇవ్వండి ఇక్కడ చిట్టి మందారాలు ఉన్నాయి, చిన్న రెక్క మందారాలు అవుతాయి అవి. ఇవ్వండి ఇది పింకు, నిన్న పూచిన పువ్వులు ఇవి వాడిపోయాయి. ఇవ్వండి ఇక్కడ సేమ్ బంతి ఉన్నాయి, కాశీబంతి అంటారు కదా, కారబంతి, కాశీబంతి, చాలా పేర్లు ఉన్నాయి వీటికి. ఇవి కొన్ని తెద్దాం.
ఇదిగోండి, ఇవి చిన్న కొమ్మలు కూడా బాగా అవుతాయి. ఇదిగోండి, మొత్తానికి ఇన్ని పువ్వులు కోసాము ఈరోజు. ఇదిగోండి ఇన్ని పువ్వులు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.